ఫైవ్లో ఇక్కడ 10వ మేము నవంబర్ 3వ తారీఖు లాస్ట్ ఇయర్ 2024లో మేము ఇక్కడ ఒక కార్యక్రమం పూర్వ విద్యార్థుల కలయికతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాము.
పాఠశాల విద్యార్థిని మహాలక్ష్మి 506, 500, సారీ, 560 మండల్ ఫస్ట్ మన కలెక్టర్ గారి చేతిలో నుంచి అవార్డు తీసుకొని టోటల్ మనకి జిల్లా మొత్తంలో కూడా నాలుగో స్థానంలో కేవలం 2, 3, 500 కన్నా ఎక్కువ మార్క్స్ మా ఈ పాఠశాలలో అత్యధికంగా ఉండడం వల్ల ఈరోజు వాతావరణంలో గత సంవత్సరము ఇదే స్కూల్ ఎక్స్ స్టూడెంట్స్ అయినటువంటి గోల్డెన్ బాయ్స్ ఆ రోజు అది కూడా ఒక golden day of the school అనుకోవాలి. నేను వచ్చినాక నేను ఈ పాఠశాలలో జాయిన్ అయిన ఈ జర్నీలో that day is very golden day. ఆ ఏజ్లో ఉండి మీకు పాదాభివందనం చేసే విధంగా వాళ్ళు ఆ రోజు ఒక టీ షర్ట్స్ వేసుకొని చిన్నపిల్ల ఆ వాతావరణం చూసిన వాతావరణం ఆ రోజు మొదలైంది. ఆ గోల్డెన్ పీరియడ్ ఆ రోజు స్టార్ట్ అయ్యి అదే ఆ జర్నీలో ఈ రోజు అసలు ఆ రోజు మీరు ఏం ప్రామిస్ చేసిండ్రో కూడా మా మైండ్లో లేదండి. నేను యాజ్ ఏ హెచ్ఎంగా ఆ రోజు వచ్చి కేవలం తోటి ఉందాం అనుకోని కూడా చాలా ఇంపార్టెంట్ అకేషన్ కూడా నేను పోస్ట్ పోన్ చేసుకొని ఆ రోజు ఈవినింగ్ దాకా మీరు యాక్షన్ ప్లాన్ తోటి ముందుకు వెళ్ళి ఈరోజు ఈ బడిబాటలో చివరి ప్రోగ్రామ్ రోజు 19th మీరు ముహూర్తం కూడా కరెక్ట్గా తీసుకున్నారండి. ఈరోజు గోల్డెన్ బాయ్స్ ఆధ్వర్యంలో ఈరోజు చేపట్టిన ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కొప్పుల వీణారెడ్డి గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా మీ క్లాస్కి నేను పాఠశాల తరఫున ఘన స్వాగతం తెలియజేస్తున్నాను.
కూర్చున్నాడు. అప్పుడు కొప్పుల రవీందర్ రెడ్డి మా క్లాస్మేట్. Thank you. అరే అంటే అంతకుముందే ఒక 6 మంత్స్ ముందే my mother passed away. అంటే 23 నవంబర్లో తను చనిపోయింది. 24 నవంబర్లో మనం కలిసాం. అప్పుడు చారికి చెప్పాను, ఇట్లా మా మదర్ కూడా ఇక్కడ జ్ఞాపకార్థం ఒకటి చేద్దాం, ఏదైనా ఒక క్యాష్ రివార్డ్, బట్ డెఫినెట్లీ ఒక జెన్యున్ స్టూడెంట్కి సాయం చేద్దామని నా ఉద్దేశం ఉండే. కాబట్టి ముగ్గురు.
అభినందనలు. ఇందులో ఏంటంటే సుగుణ టీచర్ చాలా కష్టపడి పైకి వచ్చారు. ఆవిడ చాలా ఎట్లంటే ఆవిడ నోట్స్లు రాసుకోవడానికి కూడా పేపర్స్ మీద రాసుకొని చదువుకునే పైకి వచ్చారు. కాబట్టి మీరందరూ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అట్లనే మీరు.
Eighth ninth, sorry, eighth ninth 10th, లేదు సెవెంత్ ఎయిత్ నైన్త్ చదివాను. ఓకే, నేను సెకండ్ బెస్ట్ స్టూడెంట్కు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇద్దాం అనుకున్నాను.
చాలా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన గోల్డెన్ బాయ్స్ ఇంత స్ఫూర్తితో 50 ఏళ్ళు అయినా కానీ ఇక్కడ నేర్చుకున్న విలువలతో వచ్చి ఇవాళ అవన్నీ జ్ఞాపకాలతో పిల్లలు కూడా మనంతా గొప్పవాళ్ళుగా, వీళ్ళంతా చాలా గొప్ప, వాళ్ళకొక వీళ్ళంతా నిరుపేద పిల్లలు, వీళ్ళకి ఒక ప్రోత్సాహం ఇవ్వాలని ఇంత బాగా ముందుకు వచ్చినందుకు వాళ్ళు నేర్చుకున్న వాళ్ళ గురువులు నేర్పిన విలువలతో ఇవాళ ఇక్కడికి వచ్చారు. కాబట్టి పిల్లలందరూ కూడా చక్కగా జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకొని, మంచి ఒక డాక్టర్, ఇంజనీరు, మీకు ఏ సబ్జెక్ట్ నచ్చితే ఆ సబ్జెక్ట్ సంబంధించిన లక్ష్యాలు పెట్టుకొని దానికి తగ్గట్టుగా టైం వేస్ట్ కాకుండా, వేరే విషయాల్లో డైవర్ట్ కాకుండా చదువు మీదనే ఫోకస్ పెట్టి ఉన్నతమైన స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న మిగతా పిల్లలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, నెక్స్ట్ ఇయర్ నాకే రావాలి అనే ఒక యాంగ్జైటీతో బాగా స్పిరిట్తో ఒక టైం టేబుల్ పెట్టుకొని మంచిగా చదివి నెక్స్ట్ టైం మీరు కూడా ఈ అవకాశాన్ని పొందాలని కోరుతున్నాను.
ఈ మంచి ప్రోగ్రాం తీసుకు దంపతులకు మరియు రెండవ ప్రైజ్ అన్న నంద్యాల రవీందర్ రెడ్డి గారు, వారి తండ్రి అనంతరెడ్డి గారు, వారి తల్లి అనసూయమ్మ గారి పేరు మీద రెండవ ప్రైజ్ ఇవ్వటం. అదేవిధంగా మూడవది మా నాన్న కుప్పుల మధుసూదన్ రెడ్డి గారు, కొప్పుల అనసూయమ్మ గారి స్మారకార్థం మేము మా అన్నగారు రవీందర్ రెడ్డి గారు, మా వదిన గారు, మేము మూడవ ప్రైజ్ ఇవ్వటం. ఇదొక మంచి కార్యక్రమానికి నాకు పాల్గొనే అవకాశం ఎవరు ఇచ్చినా కూడా లేదు, ఇప్పుడు చరిత్ర వినది లేదు. ఎవరో ఒకరికి ఇద్దరికి వచ్చిన వాళ్ళను బయట ఏదో వేరే సంస్థలు తీసుకుపోయి ఎక్కువ మార్కులు వస్తే ఇస్తూ ఉంటారు. అది కూడా ప్రైవేట్ స్కూల్ వాళ్ళకే. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకు పెద్దగా ప్రోత్సాహకాలు ఏం లేవు. ఇంత పెద్ద కార్యక్రమం ఒక మంచి ఉద్దేశంతో గోల్డెన్ బాయ్స్ వారు తీసుకోవడం నిజంగా వారి అభినందనీయులను కూడా మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను. సంబంధించే సుగుణ టీచర్ గారు, వారి భర్త ఖానా గారు నాస్తిక కేంద్రం సూర్యాపేట 6 రోజులు ఏర్పాటు చేసి వారు ఎప్పుడు కూడా తెల్ల లాల్చి, తెల్ల పైజామా మీదనే, తెల్ల పాయింట్ మీదనే గుర్తు నాకు. చాలా సందర్భాలలో నేను వారి ఇంటికి పోవడం జరిగింది. నేను చిన్న పిల్లని, 3వ తరగతి 2వ తరగతి ఆ ప్రాంతంలో ఆ ఏజ్ వస్తున్నది మా మదర్ ఫాదర్ గురించి. కానీ ఒకటి పైన మా పేరు నరసింహమ్మ, మా నాయనకు నలుగురు సంతానం, నలుగురికి నలుగురు 8 మంది, మాకు 7 పిల్లలు.
మేము ఇవ్వబడుతున్నాం.
ఈరోజు ఈ గోల్డెన్ బాయ్స్ నుంచి ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు మీకు ఫస్ట్ మీకు విద్యార్థు మిమ్మల్ని ఒక మంచి ర్యాంక్లో తీర్చిదిద్దిన మీ యొక్క టీచర్స్కు, హెడ్ మాస్టర్కు, ఈవెన్ గేట్ వాచ్మెన్ కానించి కూడా మీ జెడ్పీ హై స్కూల్ను మిమ్మల్ని రాణించి అన్నీ చేసినందుకు గట్టిగా వాళ్లకు కరతాళ ధ్వనం ద్వారా హర్షధ్వానం తెలియ.
పాస్ అయిన పేపర్లో వచ్చేది. థర్డ్ క్లాస్ ఇంత పెద్ద లిస్ట్ ఉండేది. ఆ ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ కొద్ది కొద్దిగా ఉండేది, తక్కువలో ఉన్నాము. కానీ విఆర్ ట్యాంక్ వారికి యాదగిరి గారు, ప్లీజ్ ఇక్కడ.
పేరెంట్స్ మాత్రమే. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా thanks చెప్పాలని కోరుకుంటున్నాను. నన్ను ఎంతో మోటివేట్ చేసి చాలా చదివించారు. ఇన్ని 50 ఇయర్స్ అవుతున్నా కూడా ఈ గోల్డెన్ బాయ్స్ ఇంకా ఈ స్కూల్ని గుర్తుపెట్టుకొని ఫ్యూచర్ జనరేషన్కి మోటివేషన్ కావడం కోసం మాకు ఈ ప్రైజ్ మనీ ఇస్తున్నందుకు వాళ్ళకి చాలా thanks, మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఫ్యూచర్లో మేము కూడా మీలాగానే ఇంకా ఎంతో మందిని మోటివేట్ చేయడానికి ట్రై చేస్తామని ప్రామిస్ చేస్తున్నాను.
మేడం, ప్రిన్సిపల్స్, టీచర్స్, మీ హెల్త్ బాగాలేదు కాబట్టి ఈ వాటికి వచ్చింది, లేకపోతే ఇంకా మేము ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నాము.
ఇంత ఇలా సెవెంత్ క్లాస్లో వచ్చింది. వచ్చినప్పుడు సరిగా ఏం రాదు, ప్రైవేట్లో చదివించినప్పుడు ఏం రాకుండే. బట్ ఒక వన్ ఇయర్లోనే చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు అంటే నాకు ఉంటుంది.
మీకు సంబంధించిన పిల్లలను గవర్నమెంట్ స్కూల్కి పంపే విధంగా మీరు మోటివేట్ చేసి ప్రభుత్వ పాఠశాల పంపే విధంగా మీరు మోటివేట్ చేయాలని
Good suggestion sir, good suggestion.
చాలా
హెచ్ఎం గారికి చాలా చాలా thanks madam, హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ప్రతి ఒక్క దాంట్లో ఎంకరేజ్ చేయడం.
మీ దగ్గర మిగతా పేరెంట్స్ కూడా మీరు మోటివేట్ చేయాలని చెప్పి నా ఒక సజెషన్. ఒక పౌరునిగా ఆల్రెడీ ఆర్మీ చేసి వచ్చి కాబట్టి మీకు కొంత అది ఉంటుంది. ఓకే,
Thank you Veena.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ కారణం కూడా వారే. అయితే సార్, నాది ఒక చిన్న విన్నపం సార్. పాఠశాలను తయారు చేయడానికి మేము అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తున్నాము. అయితే ఈ సంవత్సరము మేము మా పాఠశాలలో ఒక విద్యార్థి స్పోర్ట్స్ స్కూల్లో, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో వాడికి సీట్ వచ్చింది సార్. ఆ సాయి దాంట్లో సీట్ వచ్చింది సార్ మా బాబుకి. ఇప్పుడు ఆ బాబు వెళ్తున్నాడు ఇప్పుడు.
ఆ బాబుకి మేడం గారు 6,000 రూపాయలతోటి ఒక షూ ఇప్పించారు సార్, స్పైక్స్. అయితే మా స్టాఫ్ అందరు కూడా మా వాళ్ళ తోచినంత సహాయం చేశారు సార్. ఆ బాబుకి మేము ఇప్పుడు సాయి స్పోర్ట్స్కి పంపిస్తున్నాం సార్. అయితే ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల్ని మేము 4 గ్రూపులుగా చేశాం సార్. ఒక్కొక్క గ్రూప్కి 100 నుంచి 125 మెంబర్స్ వస్తున్నారు సార్. వారందరికీ కూడా స్పాన్సర్స్ ద్వారా ఒక టీ షర్టు ఒక రోజు, ఎందుకంటే డ్రెస్ లేని రోజు అంటే బుధవారం రోజు డ్రెస్ ఉండదు సార్, సాటర్డే రోజు డ్రెస్ ఉండదు సార్. ఒక్కొక్క టీ షర్టు 200 రూపీస్ అవుతుంది సార్. మా పిల్లలు 500 మెంబర్స్ రీచ్ అవుతున్నారు కాబట్టి 1,00,000 రూపాయలు అవుతాయి సార్ వాటికి. దయచేసి మీరు పెద్ద మనసుతోటి షేర్ చేసుకున్న లేదు ఎవరైనా కానీ మా పిల్లలకి 4 గ్రూపులుగా yellow, red, green, blue sir 4 చేసేసాము. ఆ గ్రూపులకి వేస్తే వాళ్ళు మనకి బుధవారం రోజు ఆ యూనిఫామ్ వేసుకొని వస్తారు సార్, సాటర్డే రోజు ఆ యూనిఫామ్ వేసుకొని వస్తారు సార్. మనకి టీషర్ట్ మీద వస్తుంది సార్. ఈ అభ్యర్థనని మన్నించి మీరు దీనికి స్పందిస్తారని ఆశిస్తున్నాను.
గారి మనసు అంత మంచిది. మరి మేడం మొదటి
ధన్యవాదాలు. ఒక మంచి ప్రోగ్రాంకు అన్న దాతగా ఉండటం అభినందనీయమని తెలియపరుస్తూ, పీటీ గారు మాట్లాడేటప్పుడు నేను ఇచ్చాను, నాకంటే ముందు అన్న మైక్ కొట్టిండు. సరే, పెద్ద ఆయన కూడా అవకాశం అని వారు అభినందనీయులు. ఇప్పుడు మేడం గారు చెప్పారు, షూజ్ చెప్తున్నారు, అది దాన్ని ఇస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తా ఉన్నాను. అది నేను పంపిస్తానని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అది చిన్న సేవ టీం వర్క్లో ఉన్నారు. మీరు కూడా కొంత కార్పొరేట్ ఫండ్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చెప్పారు, మన ఉన్న దాంట్లో ఒక మిత్రుని కూతురు చనిపోతే ఆర్థిక ఇబ్బందులు ఉంటే మేము మన కాడ దండం పెడుతూ నీట్గా ఓల్డ్ పేరెంట్స్.
Venareddy
parents చాలా సపోర్ట్ చేశారు. ఇంతగానం సపోర్ట్ చేసినందుకు, నేను ఈ మార్క్స్ సాధించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. నుంచి ఐఏఎస్ అయి మన ప్రామిస్ చేస్తాను, నేను ఐఏఎస్ అయి మన స్కూల్కి వస్తాను.
ఇంక్లూడింగ్ అడ్వాన్స్ వారికి షీల్డ్, సర్టిఫికేట్. ఇదే రోలింగ్ షీల్డ్ అండి. ఈ క్లాస్ షీల్డ్ ఇస్తారు. ఇది అనేది జరుగుతుంటుంది. ప్రధాన ఉపాధ్యాయులు ఇది అయిపోయినాక మనం ఆ ముగ్గురు ర్యాంక్ తోటి మనం ఫోటో దిగుతాం.
పాప కనిపించట్లే కొద్దిగా వెనక కొద్దిగా తీసండి అమ్మా, కనపడి కొద్దిగా. రైట్.
లేదా?
మళ్ళీ.